బిల్వపత్రానికి మూడు ఆకులు మాత్రమే ఎందుకుంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో బిల్వపత్రం చాలా పవిత్రమైనదిగా భావించబడుతుంది. ముఖ్యంగా శివ పూజలో మూడు ఆకులకి ఉన్న ప్రాతినిధ్యం ఏంటో తెలుసుకుందాం. త్రిగుణాలు సత్వ, రాజస్, తమస్, త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, త్రికాలాలు భూతం, భవిష్యత్, వర్తమానం. శివుని మూడు కన్నులు రెండు కళ్ళతో పాటు ఆజ్ఞాచక్రాలోని మూడవ కన్ను. ఈ విధంగా మూడు ఆకులు శివుని సంపూర్ణతను సూచిస్తాయి. ఒక పురాణ కథ ప్రకారం పార్వతీదేవి తపస్సు చేసే సమయంలో ఆమె శరీరం పైనుంచి తులసి, బిల్వ వృక్షాలు ఉద్భవించాయని నమ్మకం ఉంది. అందుకే బిల్వ వృక్షాన్ని పవిత్రంగా భావించి దాని ఆకులను శివుడికి అర్పిస్తారు. మూడు ఆకులు ఉండటం వల్ల వృక్ష స్వభావంగా సహజమైనది. ఇవి శివుడికి ప్రీతికరమైన పత్రం.